మీడియా మిత్రులకు నమస్కారం ఐ మిస్ డాడీ మా నాన్న భానత్ కేవల నాయకు తాత పేరు హోబ నాయక్ ఆరుగురి అన్నదమ్ములను కన్నాడు ముగ్గురు ఆడపిల్లలు చాలా అద్భుతంగా అందరినీ చదివించాడు నూట ఐదు సంవత్సరాలు ఒక ఇంజక్షన్ వేసుకోలేదు అప్పుడైనా తిన్న తిండి కావచ్చు ఆయన పడ్డ కష్టం కావచ్చు మమ్మల్ని అందరినీ కష్టపడి వందల ఎకరాల భూములు సంపాదించి మమ్మల్ని ఉన్నంత శిఖరాలకు తీసుకుపోయిన మా నాన్న ఇవాళ సుకరిస్తులైనారు దానికి మేము చింతస్తున్నాము వారికి నా శ్రీ నా కుటుంబ సభ్యులు నా నుంచి ప్రజలు ఫ్రెండ్స్ అందరూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఆయన గొప్ప జీవితాన్ని ఇచ్చాడు మమ్మల్ని అందరినీ గొప్పగా చదివించారు మేమైనా పేరు తగినట్టు మా నాన్న పేరు ప్రతిష్ట కోసం చాలా కష్టపడ్డాం డాక్టర్స్లను చేశాడు ఇంజనీర్లను చేశాడు పోలీస్ డిపార్ట్మెంట్లను చేశాడు చాలా అద్భుతమైనది ఎవ్వరికి నొప్పించకుండా ఎవరికి భయపడకుండా పులితోటి కొట్లాడి అడవిమల్లంపల్లిలో పుల్లితోటి కొట్లాడి చాలా ధైర్యవంతుడు ఆయన ధైర్యానికి ఆయన మిస్ అయినందుకు మేమంతా కుటుంబ సభ్యులమంతా బాధపడుతున్నాం వారు ఆత్మ శాంతి కూర్చోాలని చెప్పేసి ఆ భగవంతుడు మంచిగా ఇది చేయాలని చెప్పేసి మనసు అవకాశ కోరుకుంటూ ఇవాళ రేపు పది గంటలకు ఉదయం పది గంటలకు కార్యక్రమము జరుగుతుంది కాబట్టి దయచేసి ప్రేమ ఉన్న వాళ్ళందరూ పాల్గొనాలని చెప్పేసి విజయవంతం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్